జయతు సంస్కృతం కార్యక్రమానికి పునఃస్వాగతం. సంస్కృతంలో ఉండేటువంటి శ్లోకాలు ఏవైతే ఉన్నాయో అవి అమృత బిందువులు, అమృత సమానమైనటువంటివి. మనిషికి జ్ఞానమే, నాలెడ్జ్ is power అంటూ ఉంటారు. ధనం గొప్పది కాదు. మన ఇతిహాసాలు చూసినా, మానవ జీవితం చూసినా వాడి మాట తీరును బట్టి మాట మంచిదైతే ఊరు మంచిదవుతుంది. వాగ్భూషణం భూషణం అని చెబుతూ ఉంటారు. అలంకారాలు ఆభరణాలు కాదు, వాక్కు మాత్రమే ఆభరణం అని చెబుతూ ఉంటారు. ఆ విధంగా సంస్కృతంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఆణిముత్యాలు మనం గ్రహించటం ఆవశ్యకం. మన జీవితంలో వచ్చేటువంటి సమస్యల్ని పరిష్కరించుకోవటం ఆవశ్యకం. నవిషం మిత్యాహు భక్తస్వం విషముచ్యతే విషమే కాకినం హంతి భక్తస్వం పుత్రపౌత్రికం. విషం అనేది విషం కాదు. భక్తుల యొక్క సొమ్ము నిజమైనటువంటి విషయం. విషం విషం వలన ఒక్కడే మరణిస్తాడు. భక్తుల యొక్క సొమ్మును తిన్నటువంటి వాడు పుత్ర పౌత్రాదుల వరకు నాశనం అవుతూ ఉంటాడు. దేవుని యొక్క సొమ్ము తిన్నవాడు ఎవడైనా ఉన్నట్లయితే వాడు వాడు ముని మనవడ వరకు పతనం పొందుతూ ఉంటాడు. భక్తుల సొమ్ములకు ఎప్పుడూ కూడా మనం ధర్మకర్తలుగా ఉండాలే కానీ తానే అనుభవించరాదు. విప్రద్రవ్యం దైవద్రవ్యం భక్షయంతి కులక్షయం అని చెబుతూ ఉంటారు. బ్రాహ్మణ సొమ్మును దైవ సొమ్ములను గనక తిన్నట్లయితే కులమంతా కూడా నాశనమైపోతుంది అని చెబుతారు. దీనిలో ఉద్దేశం ఏమిటి అంటే సత్యనిష్ట తప్పక ఆచరించాలి. ఏది నీ ధనమో ఏది పరాయి ధనమో ఆలోచించాలి. మన ధనాన్ని మాత్రమే మనము అనుభవించాలి. దానిలో కూడా వీలుంటే ఇరవై శాతం ధనాన్ని పరులకు పుణ్యకార్యాలకు వినియోగించాలి అని సంస్కృత కవులు నా విషం ఇత్యాహు భక్తస్త్వం విషముచ్యతే విషం ఏకాకినం హంతి భక్తస్త్వం పుత్రపౌత్రకం అని ఈ విధంగా మనకి తెలియజేసి ఉన్నారు.